Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఎప్పుడు రొటీన్ మార్నింగే ఎందుకని చెప్పేసి ఈరోజు ఎస్పెషల్లీ ఈవినింగ్ వ్లాగ్ అయితే తీశాను. ఈవినింగ్ నేను ఏమేం చేసుకుంటున్నాను ఏంటి అని చెప్పేసి అయితే మొత్తం చూపిస్తాను, చూస్తూ ఉండండి. అయితే ఈవినింగ్ అని చెప్పి మధ్యాహ్నం ఉతికే బట్టలు ఇప్పుడు ఉతుకుతున్నావు ఏంటి అని చెప్పి అనుకోవచ్చు. అది ఈవినింగే ఉతికాను అనమాట. బాగా ముసురు పట్టింది వర్షానికి. ఆ ముసురు వల్ల ఈ బట్టలు ఆరట్లేదనమాట. నిన్న ఈవినింగ్ ఉతికిన బట్టలు అలాగే దండం పైన ఉంచాను. ఇవి ఉతికే అవి అంటే ఇవి ఉతికే లోపు నెక్స్ట్ డేకి అవి ఆరిపోతాయి అనమాట. ఇక అవి తీసేసి ఇవి ఉతికి ఇక ఆరబెడతాను. అందుకని ఈవినింగ్ అయితే బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఈ వర్షాకాలం వస్తే బట్టలతో చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. చూసారు కదా, అప్పటికే ఇక ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేశాను. దండం అయితే కొంచెం సాగింది, అందుకని చెప్పి ఫోల్డింగ్ చేస్తున్నాను. అక్కడ మనకి అదొకటి థ్రెడ్ కట్టాను అనమాట, నైలాన్ థ్రెడ్. అది మనకి లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, టైట్ కావాలంటే టైట్ చేసుకునే విధంగా కట్టుకున్నాను అనమాట. అయితే మీ ఇప్పుడు కొత్తగా వైరల్ అవుతున్న బంగాళదుంప స్నాక్ అయితే ఉంది కదా, చాలా ఈజీగా చేసేస్తున్నది. ఫ్రెంచ్ ఫ్రైస్ కాకుండా ఉడకబెట్టి చేస్తున్నారు కదా, ఆ స్నాక్ అయితే నేను ట్రై చేశాను ఇంట్లో. దాని పూర్తి రివ్యూ అయితే నేను వీడియోలో ఇస్తాను. అది ఆ టేస్ట్ ఎలా ఉంది, ఎలా వస్తుంది ఏంటని చెప్పేసి చెప్తానమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఇక్కడ వచ్చేసేసి బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు మొత్తం అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇక బట్టలన్నీ ఆరబెట్టేసిన తర్వాత ఇక వెంటనే లోపలికి వచ్చేసి లేట్ చేయకుండా స్నాక్ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే బాబు వచ్చేసాడు. ఇక వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయితే మా వారికి కొంచెం పని డ్రాప్ అయిద్ది అనమాట. కొంచెం రెస్ట్ తీసుకోవడానికి టైం దొరికిద్ది. ఎందుకంటే ఆయన మిషన్ పెడతారు కదా, మిషన్ తడవకుండా ఉండడం కోసం అని చెప్పి వర్షం పడేటప్పుడు అయితే మిషన్తో అయితే ఏ పని చేయరనమాట. ఇక ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి ఇక్కడ స్నాక్ అయితే రెడీ చేసేస్తున్నాను. ముందుగా పొటాటోస్ అయితే బాయిల్ చేసే పెట్టుకున్నాను. వాటిని మెత్తగా మెదిపేసి దానిలో కార్న్ఫ్లోర్ వేసాను, ఉప్పు వేసాను, అలాగే కారం వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి. నాకు ఇక్కడ స్లైస్లు కొంచెం మందంగా వచ్చాయి. నాకు కొంచెం ఫ్రై అవ్వటానికి టైం పట్టింది. మీరు ఇంకొంచెం పలచగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అసలు. కారంతో కూడా పని లేదనమాట. జస్ట్ ఉప్పు, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి వేసేసుకొని చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే వన్ పర్సెంట్ కూడా తీసుకోలేదు ఆయిల్. చాలా బాగుంది అసలుకి. మీరైతే ట్రై చేయండి. మిరియాల పొడి కొంచెం ఉప్పు వేసుకొని చేసేసుకుంటే చాలు, కారంతో కూడా పని లేదనమాట. అంత బాగున్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా వాడైతే చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. నా దగ్గర ఆల్రెడీ టమాటా సాస్ ఉంది, ఆ టమాటా సాస్ వేసి ఇచ్చేసాను అనమాట. చేసినంతసేపు పట్టలేదనమాట తినడానికి. చాలా ఈజీగా అయిపోయింది, చాలా బాగున్నాయి అసలు.
ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా ఇదైతే చాలా బాగుంది, నాకు అనిపించింది అదే అనమాట. ఎందుకంటే ఇది బాయిల్ చేస్తాం కాబట్టి పిల్లలకి త్వరగా డైజెషన్ అవుతుంది అనమాట. చాలా బాగుంది స్నాక్ అయితే. నేను మళ్ళీ మళ్ళీ అయితే చేస్తాను. కొన్ని ఉన్నాయి పొటాటోస్, కొన్ని ఉన్నాయి, అది ట్రై చేద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ట్రై చేశాను. సక్సెస్ అయిందనమాట, చాలా బాగుంది. ఇక్కడ సాస్ వేసుకొని తింటే ఇంకా బాగుంది. ఇక ఇక్కడ వచ్చేసేసి వాళ్ళు తినేసారనమాట. మా వారు వర్షం ఆగింది, అవి డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇక ఇక్కడ నేను గదులు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మా వాడు వస్తేనే ఆగవాగం చేస్తాడనమాట గదులు. అంతకు ముందు వరకు చాలా క్లీన్గా ఉంటాయి. మా వాడు వచ్చాక ఇక అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసేసి ఆగమాగం అయితే చేసేస్తాడనమాట. వాడు వచ్చాక మాత్రం కంపల్సరీ గదులు అయితే ఊడవాలి, లేదంటే ఇక చింపిరి చింపిరిగా ఉంటాయి అనమాట గదులు. ఇక గదులు కూడా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా మా వారు బయటకు వెళ్ళారని చెప్పాను కదా, ఆల్రెడీ ఫుల్గా వర్షం పడుతుంది. ఇక బయటకు వెళ్ళాను కదా, ఏమన్నా తీసుకొస్తానని చెప్పి చెప్పారు. అయితే బంగాళదుంపలు స్నాక్స్ చేశాను కానీ అది వాళ్ళిద్దరికే సరిపోయిందనమాట, నాకు లేవు. నేను జస్ట్ టేస్ట్ చూశాను అంతే, చాలా కొంచెమే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఎలాగో బయటకు వెళ్తున్నాను కదా, బయట నీకేమన్నా తీసుకొస్తానులే అని చెప్పేసి చెప్పారనమాట. ఇక అయితే నేను వస్తున్నాను కొంచెం కిందకి రా అని చెప్పి కాల్ చేశారు. ఇక నేనైతే కిందకు వచ్చానమాట. ఇదంతా మా సెకండ్ ఫ్లోర్లో నుంచి అయితే వ్యూ అనమాట. చాలా బాగుంది కదా. ఇక మా వారైతే ఆ వ్యాన్లోనే వెళ్ళారు. ఆ వ్యాన్లోనే ఇచ్చేసి ఇక నాకు ఇచ్చేసి నువ్వు పైకి వెళ్ళు, నేను మళ్ళీ కొంతసేపు ఆగి వస్తానని చెప్పేసి వెళ్ళారనమాట. అయితే ఏం తీసుకొచ్చారంటే వడలు అయితే తీసుకొచ్చారు. మన విజయవాడలో పంజా సెంటర్లో వేసేంత వడలున్న టేస్ట్ అయితే లేదు కానీ కానీ పర్లేదన్నమాట. మన విజయవాడలో పంజా సెంటర్లో అసలుకి వడలు చాలా మంచిగా చాలా క్రిస్పీగా వేస్తారనమాట. ఇక్కడ చింతపండు గుజ్జు కూడా ఇచ్చారు. ఇక నేను చింతపండు గుజ్జు నైట్ ఎందుకులే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి లెమన్ అయితే పిండుకొని తిన్నాను. తిన్న తర్వాత ఇక్కడ వచ్చేసి వర్షం పడిందని చెప్పాను కదా, విండోస్లో నుంచి బయటంతా పచ్చదనమే కాబట్టి పసర కంపు వస్తుందనమాట. పసర వాసన అంటే ఆ మొక్కల ద్వారా వస్తుంది కదా వాన పడిన తర్వాత పసర కంపు, అదైతే ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇక డోర్స్ అన్నీ క్లోజ్ చేసి విండోస్ కూడా క్లోజ్ చేసి నా దగ్గర అవి ఉన్నాయన్నమాట, సాంబ్రాణివి నైవేద్యవి అవి ఉన్నాయన్నమాట. అవి పెట్టేసి వెలిగించాను అనమాట. ఇల్లంతా ఇక మంచిగా సాంబ్రాణి వాసన అయితే వస్తుంది. అదీ కాక మళ్ళీ చాలా కూలింగ్ అయిపోయింది వర్షం పడడం వల్ల. ఆ సాంబ్రాణి వెలిగిస్తే నాకు ఎందుకనో ఇల్లు కొంచెం వేడిగా ఉంటుంది అనిపిస్తుంది అనమాట.
ఇక అలాగా సాంబ్రాణి అయితే వెలిగించి కూర్చొని కూరగాయలు కట్ చేసుకుంటూ మా బాబుకి అయితే హోంవర్క్ అయితే చేయించాను. చేయించిన తర్వాత కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మంచిగా క్రిస్పీగా చెయ్యని చెప్పారు కాకరకాయ ఫ్రై అయితే. ఎందుకంటే మార్నింగ్ పెసరపప్పు చేశాను, పెసరపప్పులోకి కాకరకాయ ఫ్రై బాగుంటుందని చెప్పేసి క్రిస్పీగా చేయమన్నారు. అవి ఎప్పుడు కూడా చిన్న చిన్న కాకరకాయలు తెచ్చుకొని మంచిగా వాటిని కాయ కాయగానే ఫ్రై చేసుకుంటాను. ఈసారి ఏమైందంటే వాటిని రిలయన్స్లో బుక్ చేసుకున్నాం అనమాట. రిలయన్స్ వాళ్ళు ఏం చేశారంటే మంచివి ఇవ్వలేదు, ఫ్రెష్వి. ఇక అవి పండిపోయినట్టుగా అనిపించాయి. అందుకని చెప్పేసి లోపల ఉన్న విత్తనాలు అవన్నీ తీసేసి చిన్న చిన్నగా కటింగ్ చేసుకొని ఫ్రై అయితే పెట్టానమాట. ఒక పక్క ఫ్రై చేసుకుంటేనే ఒక పక్క మా బాబుకి అయితే అన్నం అయితే పెట్టాను. ఉదయం వేడి వేడి అన్నంలో ఉదయం పెసరపప్పు ఉంది కదా, అదైతే నెయ్యి వేసి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది పెసరపప్పు, చలవ కూడా చేస్తుంది అనమాట పిల్లలకి, మంచిగా బాగుంటుంది అనమాట పెసరపప్పు అయితే. ఇక మా బాబుకి అయితే అన్నం పెట్టేసిన తర్వాత ఇక్కడ పడుకుంటాను మమ్మీ నాకు నిద్ర వస్తుందంటే పక్క అయితే వేస్తున్నాను. ఎప్పుడు దుప్పట్లు తీసేదే చూపిస్తాను కదా, ఈసారి నేను పక్క ఎలా వేసుకుంటానని చెప్పేసి చూపించాను చూడండి. ఇక నా నా స్టైల్ అయితే ఇంతే అనమాట. ఒకటే పరుపు ఉండిపోయింది ఇక్కడ కొనడానికి, ఆ పరుపులు అయితే కనిపించట్లేదు ఎంత వెతికినా సరే. ఇక ఇదైతే కంపెనీ వాళ్ళైతే ఇస్తారనమాట ఒకటి, అదైతే నేను వేసుకొని పడుకుంటాను. ఇక లెవెల్కి మా వారికి అయితే పక్కేస్తానమాట దుప్పట్లు కొనుక్కొని. ఇక రోజు చెప్పాను కదా మా వాడికి పడుకునే ముందు బైబిల్ అయితే చదివి వినిపిస్తానని చెప్పేసి అదే చేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.